తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఎన్ని తిన్నను తృప్తి లేదన్నా, భోగజాలపు అనుభవాలకు అంతు లేదన్నా. విషయభోగమునెంత బడసిన చాలు అనదు పాడు మనసు, తృప్తి లేని జీవితంబున శాంతి ఎన్నడు కలుగకుండును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మనిషి కాయో అల్పమోరన్నా, నూరు ఏడుల వయసు కలదని మురిసిపోకన్నా. బాల్యమంతయు ఆటలందు యవ్వనంబు కామమందు ముసలితనము రోగమందు గడిచిపోవుచునున్నదిలలో.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
కాలమెంతయో విలువ కలదన్నా, బహుజాగరూకత దానినంతను గడుపుకోరన్నా. రోజు రోజు పెందలాడే లేచి ప్రార్థన తెలుపుతుండుము, దైవ చింతను లేకయుండను సద్ది అయినను తినకయుండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
సంపదలకై ఆశపడకన్నా, కొద్ది ధనముతో పరమ తృప్తిని చెందుమోరన్నా. న్యాయమైన మార్గమందలి స్వల్పమైన ధనము శ్రేష్టము, వక్ర మార్గపు అధిక ధనము పాపహేతువు భువిలో నిక్కము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ప్రాణి కోట్లకు మేలు చేయన్నా, జీవితంబున హితమునర్చుట ముఖ్యమోరన్నా. నదులు చెరువులు పండ్ల తరువులు జనులకెంతయు మేలు చేయును, ఫలిత వృక్షము భంగి నీవు పరుల శ్రేయము గోరుచుండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
గురువు చెంతను విద్య నేర్చన్నా, ఆత్మతత్వము నోటి మాటలు కాదు కాదన్నా. సదరంబుగ సేవ సలిపి గురు కటాక్షము బడయు నీవు, గురువు చెంతను వాసముండి కీలకంబుల తెలిసి కొనుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
భోగమందున రోగముందన్నా, భోగంబు చేతను రోగ బాధలు అధికమగునన్నా. విషయమందున దోషముందని తెలివితో గ్రహించి నీవు మెల్లమెల్లగా వాని నెల్లను జ్ఞాన బలము చెవిడిచి వేయుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
పాపమంతయు పారద్రోలన్నా, పుణ్యంబు చేతను చిత్తశుద్ధిని బడయుమోరన్నా. జపము చేతను తపము చేతను తీర్థయాత్రల సేవ చేతను పుణ్యపుంజము పెంచి పెంచి మోక్ష సిద్ధిని పొందు శీఘ్రము tatvasaramPART-3 తెలిసి కోరన్నా. సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా.
tatvasaramPART-3 తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ప్రాణికోట్లకు సేవ చేయన్నా, పరసుఖంబును నీ సుఖంబుగా నెంచుకోరన్నా. పరుల దుఃఖము పారద్రోలి పరుల సుఖము లెస్సగోరి ప్రాణులన్నిటిలోని దైవము నాదరంబుగ సేవ సలుపము.
tatvasaramPART-3 తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఉపనిషత్తుల సారమెరుగన్నా, వేదంబులన్నిటి శిరములేయవి విశ్వసించన్నా. ఉపనిషత్తులు బోధ సలిపిన బ్రహ్మ సత్యము జగము మిథ్య, నీవే బ్రహ్మము ఎనిడి సూత్రము నాచరించి ముక్తి బడయుము.
tatvasaramPART-3 తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
విశ్వమంతయు రత్నమాలన్నా, దేవదేవుడు దారమేయని మదిని నమ్మన్నా. అన్ని రత్నములందు దారము వ్యాప్తి నుండి వెలయుధమున ఆత్మదేవుడు సర్వ జగమున నిండియుండి వెలయుచుండును.
tatvasaramPART-3 తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా. tatvasaramPART-3 తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
తాను దేహము కాదు కాదన్నా, తన స్వరూపము ఆత్మయేయని విశ్వసించన్నా. మట్టి కుండను బోలు దేహము పుట్టి సచ్చును ఎల్లవేళల, ఆత్మ ఎప్పుడు చావు లేకనే అంతటా వెలుగొందుచుండును.
tatvasaramPART-3 తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దేవదేవుని పూజ చేయన్నా, దైవ పూజను భక్తితోటి సలుపవలనన్నా. చిత్తమందున భక్తి లేక ఎంత చేసిన ఏమి ఫలము, భక్తితో ఇసుమంత చేసిన దేవుడెంతయు ప్రీతి నొందును.
tatvasaramPART-3 తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
చిత్తమందున భయము వీడన్నా, నిర్భయంబుగ ఎల్ల కార్యము జరుపుకోరన్నా. గీతయందున కృష్ణదేవుడు బోధ సలిపిన నిర్భయత్వము ఎలవేళల కలిగియుండి జీవితంబున ధైర్యముందుము.
tatvasaramPART-3 తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
భూత సేవయ దైవ సేవన్నా, ప్రాణికోట్లకు మేలు చేయుట దేవ పూజన్నా.
ఒక ప్రాణికి హితము చేసిన దేవదేవుని కొలిచినట్లే ప్రాణికోట్లకు చేయు సేవయ విశ్వనాథుని సేవయగును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
రామ రామాయనుచు వేడన్నా ప్రీతి తోడను రామనామామృతము గ్రోలన్నా. రామకృష్ణాయనుచు పాడుచు దైవనామము స్మరణ చేసిన పాప పంకిల మెల్ల తొలగును వేగమే ప్రభునామ శక్తిచే.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
చెరకు లోపల రసము కలుదన్నా బాహ్య దృష్టికి లోని రసము కానరాదన్నా. గనుగాడిన రసము బయట కానుపించును స్పష్టరీతిని సాధనంబుజ చిత్తమందున ఆత్మదేవుడు గోచరించును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
జగమునంతట దేవుడొకడన్నా విశ్వమంతట ఏకతత్వము వెలయుచుండన్నా. ఆవులన్నీయో పాలు ఒకటే, కుండలన్నీయో మట్టి ఒకటే, దిండులన్నీయో దూది ఒకటే, ప్రాణులన్నీయో ఆత్మ ఒకటే.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మనసుతోటి పోరు సలుపన్నా మలిన చిత్తము ముక్తి పథమున కద్దురోరన్నా. సద్గుణాలను ఆయుధాల దుర్గుణాలను రక్కసులను తొలగద్రోచియు నిర్మలంబగు చిత్తమందున గనుము దేవుని.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
విషయమందున ఆశ వలదన్నా అనుభవించిన ఆశ పెరుగును తరుగదేమియురా. నిప్పులో నూనె పోసిన మంట పెరుగును చల్లబడదు, నీరు పోసిన ఆరిపోవును కోరకుండిన ఆశలుడుగును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దేహ నౌకను కొంటి ఓరన్నా విలువగలిగిన వస్తువయ్యది తెలిసి కోరన్నా. అధిక పుణ్యము నిచ్చి కొనిన మనుజ దేహపు నావతోను సగరంబును దాటివేయుము శిథిలమైనది కాక పూర్వమే.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
సుఖము వెలుపల లేదురోరన్నా ఎల్ల సుఖము అంతరాత్మలు కలదురోరన్నా. సుఖము వస్తువు నుండి వచ్చును అని తలంచును మూఢజనుడు, లోని సుఖమే అటుల తోచును బయట నుండి రాదు సుఖము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దృశ్యమందున ప్రీతియుంచకురా దృక్స్వరూపమునందు ప్రీతిని కలిగియుండుమురా. దృశ్య శక్తియ బంధమగును దృశ్యముక్తియ మోక్షమగును, దృశ్యమంతయు తొలగ ద్రోచిన ఆత్మ ఒకటే మిగిలియుండును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
రేపు రేపని పలుకవద్దన్నా, దైవ సేవలు వాయిదాలు వేయవద్దన్నా. ఏ క్షణంబో ఎటుల నుండున రోగమేదియో ఆక్రమించును, ఏ పరిస్థితి ఎటుల నుండున తలచు దేవుని వేగమిపుడే.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఆయువేమియు స్థిరము కాదన్నా, త్వరగా దేవుని పాదకమలము శరణు వేడుమురా. చిల్లికుండలో నీరు పోసిన గంట గంటకు తరుగునట్లు దేహమందలి ఆయువంతయు గడియ గడియకు తగ్గుచుండును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
పామరత్వము పారద్రోలన్నా, విద్యలేమిచే మానవత్వము వ్యర్థమగునన్నా. జ్ఞానమార్జన చేసి మనుజుడు దేవుడై వెలుగొందవలయు, జ్ఞానమేమియు లేకయుండిన ఘోర దుర్గతి కలిగి తీరును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
జీవ బ్రహ్మలు ఏకమేయన్నా, వారి ఐక్యము తెలిసి బంధము తొలగద్రోయన్నా. పొట్టు ఉండిన వడ్ల గింజ పొట్టు ఊడిన బియ్యమేను, పాశబద్ధుడు జీవుడగును పాశముక్తుడు పరమశివుడే.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
శక్తి ఎంతయో నీలో కలదన్నా, లోని శక్తిని తెలిసి ధైర్యము కలిగియుండన్నా. నేను అల్పుడ నేను దుఃఖిని అనుచు ఎలా పరితపింతు, సర్వశక్తుల నిలయమైన ఆత్మనేనని ధైర్యముందుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దేహమే యొక్క దేవళంబన్నా, దాని యందున ఆత్మదేవుడు వెలయుచుండన్నా. దుర్గుణాలను ధూళినంతను శ్రద్ధతోనూ ఊడ్చివైచి సద్గుణాలను పూల చేతను ఆత్మదేవుని పూజ సలుపము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దేహమేమియు తాను కాదన్నా, రక్తమాంసపు బొమ్మయేయది తెలిసి కోరన్నా. చేతనంబగు తాను ఎటులా జడము అయినా దేహమగును, మాయ యొక్క మోసమెరిగి జాగరూకత కలిగి ఉండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఘోరమైనది సాగరంబన్నా, సంసారమెంతయు భీకరంబుగ తోచుచుండునురా. కామక్రోధామకరములచే భీషణంబగు సాగరంబును దైవసేవను పడవ చేతను లీలగా భువి దాటివేయుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దృశ్యమంతయు భీతియుతమన్నా, భీతి లేనిది ఆత్మయేయని ఎరుగుమోరన్నా. రోగ భయము, ఈతి భయము, శత్రు భయము, మృత్యు భయము, భయములన్నీ వీడిపోవును ఆత్మదేవుని బడసినప్పుడు.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మనసు బుద్ధియు నీవు కాదన్నా, నీ స్వరూపము ఆత్మయేయని తెలిసికోరన్నా. ఆత్మయందున నిష్ఠ కలిగి దృశ్యమందున విరతి చెంది జీవితాంతము కాక పూర్వమి మోక్షపదమును బొందురయమున.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
పరమ సౌఖ్యమి నీవు రోరన్నా, దుఃఖమెన్నడు లేశమైనను నీకు లేదన్నా. మనసు చేతనే దుఃఖమేర్పడు, మనసు దాటిన దుఃఖమెచట మనసు లేని ఆత్మయందున ఎల్లవేళల స్థితిని బడయుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
యత్నమేమియు వీడబోకన్నా, మోక్ష పదవియు యత్న ఫలమని ఎరుగుమోరన్నా. సమయమేమియు పాడు చేయక సాధనంబు చేయచుండుము, విడువకుండను ఆచరించిన సత్వరంబుగ ముక్తి కలుగును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
తత్వసారము ఇంతియేయన్నా, విద్యాప్రకాశుని మాటగైకొని ఆచరించన్నా. ఋషులు తెలిపిన శాస్త్రవాక్యము పరమ సత్యము మదిని నమ్ముము, ఉచ్చరించిన కలుగు పుణ్యము, ఆచరించిన కలుగు మోక్షము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.